ప్రబలమైన స్వర్గీయ తండ్రి, ఈరోజు నేను మీ రాజదీక్ష ముందు యేసు క్రీస్తు నామంలో వచ్చాను. డొట్ కేవలం ఆయన క్రూసు మీద ప్రవహించిన రక్తం ద్వారా మాత్రమే నా పాపాలు క్షమించబడ్డాయి మరియు నేను మీతో సాకారం పొందాను అని నేను ఒప్పుకుంటున్నాను. డొట్ మీ అగంతక ప్రేమకు మరియు యేసు యొక్క అమూల్యమైన రక్తానికి ధన్యవాదాలు. ప్రభు యేసు, మీ రక్తం నా రక్షణ, నా ధర్మము, నా పరిశుద్ధత మరియు నా విజయం అని నేను ప్రకటిస్తున్నాను. డొట్ మీ బలి ప్రతి శాపాన్ని ముంచెత్తింది, మీ రక్తం ప్రతి ఆరోపణను మౌనంగా చేసింది మరియు మీ గాయాల ద్వారా నేను రోగమనయ్యాను. ఈరోజు నా జీవితం, నా ఆలోచనలు, నా శరీరం, నా కుటుంబం మరియు నా యొక్క అన్ని యేసుక్రీస్తు రక్తంతో కవచింపబడుతున్నాయి. డొట్ మీ రక్తం నన్ను ప్రతి శత్రువు యొక్క దాడి నుండి, అంధకార శక్తుల నుండి, భయము, నింద, బంధనముల ఆత్మల నుండి కాపాడుగాక. నేను ప్రకటిస్తున్నాను, యేసు రక్తం ఆగ్రహకరుడి వాణి కంటే శక్తివంతంగా మాట్లాడుతుంది. డొట్ ఇది క్షమాపణ, కృప మరియు స్వాతంత్ర్యాన్ని ప్రకటిస్తుంది. డొట్ ఈ రక్తం ద్వారా నేను అన్ని గొలుసుల నుండి విముక్తుడినని, అన్ని పీడనాల నుండి రక్షింపబడ్డాను మరియు నేను క్రూసు విజయంలో నడుస్తున్నాను. నేను ప్రకటిస్తున్నాను, యేసు రక్తం ఆగ్రహకరుడి వాణి కంటే శక్తివంతంగా మాట్లాడుతుంది. డొట్ ఇది క్షమాపణ, కృప మరియు స్వాతంత్ర్యాన్ని ప్రకటిస్తుంది. డొట్ ఈ రక్తం ద్వారా నేను అన్ని గొలుసుల నుండి విముక్తుడినని, అన్ని పీడనాల నుండి రక్షింపబడ్డాను మరియు నేను క్రూసు విజయంలో నడుస్తున్నాను. నా రక్షకుడైన యేసుక్రీస్తుకి సర్వమహిమ. ఆయన నన్ను ప్రేమించి నా కోసం తనను అర్పించారు. ఒట్ నేను ఆయన విజయం నా జీవితంపై ప్రకటిస్తున్నాను, ఇప్పుడు మరియు ఎల్లప్పుడూ. ఒట్ శక్తిమంతమైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.